హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకోగలే స్వీట్ అండి ఇది. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, ఎక్కువ టైం పట్టదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని బాండీలో 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలండి, అదే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో జీడిపప్పు, అలాగే బాదం పప్పు, కొద్దిగా కిస్మిస్ వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి. తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఇవి. అన్నీ తీసేసుకున్నాక ఇదే ప్యాన్లో ఒక కప్పు గోధుమ రవ్వ వేస్తున్నానండి. అదే సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ, అది వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ నేతిలో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏ కప్తో అయితే గోధుమ నూక తీసుకున్నామో అదే కప్తో గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని 2 టేబుల్ స్పూన్ గీ వేసుకుని ఈ గోధుమ పిండి అలాగే గోధుమ రవ్వ రెండు ఫ్రై అవ్వాలన్నమాట. పిండి అన్నది గమ్మున ఫ్రై అయిపోతుంది కాబట్టి ముందుగా నూక ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం వేసుకుని బెల్లం అంతా నూకలో కలిసేంత వరకు కలిపేసుకుందాం. వేడికి కరిగిపోతుంది కదండి బెల్లం అన్నది, అప్పుడు కలిసిపోతుంది నూకలోని. ఇలా కలిసిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేస్తున్నాను. అది వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసేసుకోవాలి. అవి కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకుందాం. బెల్లం మొత్తం కరిగిపోవాలండి ఇందులోని. కలిసిపోయేంత వరకు కలిపేసుకున్నాం కదండి. చూసారా, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకో టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. వేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఈ నెయ్యి కలిసిపోయిన తర్వాత సరిపోతుందండి ఇలాగా. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఎక్కువ చల్లారనివ్వకూడదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టేసుకోవాలన్నమాట. చూసారా, స్టవ్ ఆపేసాను నేను. ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఉండలు చుట్టేసుకోవాలండి. చల్లారిందంటే మీకు ఉండ అవ్వదన్నమాట. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూల కింద చుట్టేసుకోవాలి. చూసారు, ఈ విధంగా మనకి నచ్చిన సైజులో ఉండలు చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చేసేసుకున్నాం. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, త్వరగా కూడా అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. మీకు చల్లారిందంటే మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టి ఒకసారి వెచ్చబెట్టారంటే మళ్ళీ ఉండ అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా చుట్టేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చుట్టేసుకున్న తర్వాత ఇవి ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటుందండి ఈ లడ్డు అన్నది. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. అదైతే కరెక్ట్ మెజర్మెంట్స్ అన్నమాట. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చేసి ఎలా వచ్చింది అన్నది మనం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.